IB Express News కి స్వాగతం. జిల్లా కేంద్రంలో గల స్థానిక బీజేపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన ఎంపీ రఘునందన్ రావు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం.
రఘునందన్ రావు కామెంట్స్. పార్లమెంట్లో ఆమోదం పొంది 7.5 దశాబ్దాలు అవుతున్న సందర్భంగా అంబేద్కర్ గురించి కాంగ్రెస్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి ఆర్టికల్ 370 అడ్డం పెట్టుకుని ఎన్నో ఘటుకలకు పాల్పడ్డ రాహుల్ గాంధీకి ప్రజలు బుద్ధి చెబుతారు.
ఎంత కాన్స్టిట్యూషన్ సంబంధించి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఎమ్మెల్సీ స్థానానికి గ్రాడ్యుయేట్ ఎన్నికలలో ఇటీవలనే మా పార్టీ ప్రకటించినటువంటి అభ్యర్థి సోదరుడు సి అంజిరెడ్డి గారిని బలపరచాలని, మా మీడియా మిత్రులు కూడా అందరూ మాకే ఓటేయాలని, గెలిపించాలని మీకు అందరు కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ సోదరుడు అంజిరెడ్డి గారిని మీకు ఒకసారి పరిచయం చేద్దామని అనుకున్నాం.
దేశ ప్రజలు రాహుల్ గాంధీని అధ్యక్షుడుగా వ్యతిరేకిస్తే మల్లికార్జున్ ఖర్గేను చేసి జబ్బలు చరుస్తున్నారు. ప్రజల కొరకు ప్రజలు చేత ఎన్నుకున్న బీజేపీ ప్రభుత్వం అంబేద్కర్ను గుర్తుంచుకుని పంచతీర్థను అమలు చేసింది.
అట్లే ఈ పరిచయ కార్యక్రమం
కాంగ్రెస్ పార్టీ వారి కుటుంబ సభ్యులకు భారత రత్న ఇచ్చారు, మరి అంబేద్కర్కు ఎందుకు ఇవ్వలేదు?
అన్నా
రాహుల్ గాంధీ ప్రారంభించిన క్యాంపెయిన్లో ప్రజలు ఎవరు పాల్గొనకండి అని తెలిపారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి IB Express News ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఒక రెవెన్యూ అధికారి ఒక్కరు కూడా రాలేదు. 6 గంటల తర్వాత పోలీసులను పెట్టి బలప్రయోగం చేసి గిరిజనుల భూముల విషయంలో జిల్లా రెవెన్యూ యంత్రాంగం ప్రవర్తించిన తీరుకు నిరసనగా జరగాల్సిన న్యాయం విషయంలో ఒక దరఖాస్తు ఇవ్వడానికి ఈరోజు మా గిరిజనులు వెల్మెల తాండా, కొండకల్ తాండాకు సంబంధించినటువంటి గిరిజనులను తీసుకొని ఈరోజు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయానికి పోతా ఉన్నాం. సో వాళ్ళ ప్రవర్తనని నిరసిస్తూ వారి అటిట్యూడ్ మంచిది కాదని చెప్పడానికి ప్రజాస్వామ్యబద్ధంగా ఒక నల్లంగేసుకుని వచ్చే వాళ్ళకి నిరసన తెలియజేయాలనుకున్నాం. That is the reason why today I'm in black. Thank you. ఆ ప్రజావాణులు స్వీకరిస్తుంటారు కదా, లంచ్ దాకా వాళ్ళు తీసుకొని 1-1:30 మధ్యలో మేము అనుకుంటాం. భారత రాజ్యాంగం భారత పార్లమెంట్లో ఆమోదం పొంది 7.5 దశాబ్దాలు పూర్తవుతున్న సందర్భంగా భారత పార్లమెంట్ లోపల సుదీర్ఘంగా భారత రాజ్యాంగ నిర్మాణం పట్ల జరిగినటువంటి కార్యక్రమాలు, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల అవలంబించిన తీరు పట్ల దేశవ్యాప్తంగా ప్రజల్ని చైతన్యవంతం చేయాలని చెప్పి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. జరిగిన వాస్తవాల్ని ప్రజలకు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మీడియా మిత్రులందరినీ కూడా ఇక్కడికి పిలవడం జరిగింది. చాలామంది కాంగ్రెస్ ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి 5.5 దశాబ్దాలను గమనిస్తే అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి కార్యక్రమాల్ని జయంతుల్ని వర్ధంతులకి మాత్రమే పరిమితం చేసింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని గౌరవించలేదు, రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగించలేదు. మేము అధికారంలోకి వచ్చినాం కాబట్టి కాంగ్రెస్ మీద బురద జల్లాలనే ఉద్దేశం కొద్ది చెప్పట్లేదు. ఎక్కువ సమయం తీసుకోకుండా ఒక 5 ముక్కల లోపల మొత్తం కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు 5.5 దశాబ్దాల కాంగ్రెస్ పాలనలో ఐదు తరాలు భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ నిర్మాతని బిఆర్ అంబేద్కర్ని అవమానపరిచినటువంటి విధానాల్ని ఐదు అక్షరాల లోపల చెప్పి ముగించదలుచుకున్నాను. ఈ దేశానికి ఆపద్ధర్మంగా, అంటే దేశానికి స్వతంత్రం వచ్చింది, దేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది, భారతదేశానికి ఎన్నికలు జరిగే కంటే ముందే భారతదేశ ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు. ఎన్నిక కాబడినటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం కాదు. బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం ఎన్నికలు జరగలేదు ఇంకప్పటికి. అప్పుడే మొట్టమొదటిసారిగా భారత రాజ్యాంగానికి సవరణలు చేసిండ్రు జవహర్లాల్ నెహ్రూ గారు. ఇగో ఇక్కడ స్టార్ట్ చేసింది కాంగ్రెస్ పార్టీ, జవహర్లాల్ నెహ్రూ కుటుంబం భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి కార్యక్రమాన్ని. నేను మళ్ళీ చెప్తా ఉన్నా మీకు, 1950లో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఎన్నికలు జరిగి ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారు రాజ్యాంగబద్ధంగా ఎన్నిక కాకంటే ముందే నామినేటెడ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే 2.5 సంవత్సరాలు దాదాపు భారత కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో చర్చించి రాసినటువంటి రాజ్యాంగానికి దాని ఇంక్ తడి ఆరే కంటే ముందే సవరణల దుకాణం మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ, జవహర్లాల్ నెహ్రూ గారు. ఇగో ఇక్కడ స్టార్ట్ చేసిర్రు రాజ్యాంగానికి తూట్లు పొడిచే కార్యక్రమాన్ని. ఇక తర్వాత మొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు చేసినటువంటి పనిని చాలా చేసిండ్రు. I don't want go into all those details. రెండోసారి వారి నెక్స్ట్ జనరేషన్లో వచ్చినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీని తీసుకొచ్చి భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ హక్కులన్నింటినీ తూట్లు పొడిచి తుంగలో తొక్కింది ఎవరంటే రెండో తరంలో వచ్చినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఇది రెండోసారి ఆ కుటుంబం, కాంగ్రెస్ కుటుంబం, గాంధీ నెహ్రూల కుటుంబం భారత రాజ్యాంగానికి రెండోసార్లు తూట్లు పొడిచి ఈ దేశం లోపల ఎమర్జెన్సీ తీసుకొచ్చిండ్రు. మూడో తరం వచ్చిందనుకోండి. ఆ తర్వాత తరాలకు వచ్చేసరికి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు షాబాను అనేటువంటి ఒక కేసు లోపల కులం మతం ప్రాతిపదికన పక్కన పెట్టి ఎవరైనా భర్త భార్యను విడాకులు ఇస్తే భరణం చెల్లించాలని సుప్రీంకోర్టు బెంచ్ ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. దాన్నే ఈ దేశ చరిత్రలో షాబానో కేసు అని ఒక కేసుగా చెప్పుకుంటూ వస్తారు. షాబానో కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను కాదని భారత రాజ్యాంగానికి సవరణ తెచ్చి ఆర్డినెన్స్ తీసుకొచ్చి పేద ముస్లిం మహిళలకి భరణం దక్కకుండా చేసినటువంటి నాయకుడు ఎవరంటే మూడో తరం ప్రధానమంత్రి గౌరవనీయులు రాజీవ్ గాంధీ గారు. ఇది కాంగ్రెస్లో మూడో తరం వచ్చి కూడా రాజ్యాంగానికి తూట్లు పొడిచినటువంటి కార్యక్రమం. ఇక నాలుగో తరం వచ్చింది. ఈ దేశానికి సర్వోన్నత స్థానం భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి గొప్ప హక్కు ప్రకారం ఈ దేశంలో అందరికంటే గొప్ప స్థానం ఎవరికి ఉంటుందంటే ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకున్నటువంటి ప్రధానమంత్రిని కూడా కాదని ప్రధానమంత్రి పక్కన భారత రాజ్యాంగం భారత పార్లమెంట్లో ఆమోదం పొంది 7.5 దశాబ్దాలు పూర్తవుతున్న సందర్భంగా భారత పార్లమెంట్ లోపల సుదీర్ఘంగా భారత రాజ్యాంగ నిర్మాణం పట్ల జరిగినటువంటి కార్యక్రమాలు, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల అవలంబించిన తీరు పట్ల దేశవ్యాప్తంగా ప్రజల్ని చైతన్యవంతం చేయాలని చెప్పి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. జరిగిన వాస్తవాల్ని ప్రజలకు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మీడియా మిత్రులందరినీ కూడా ఇక్కడికి పిలవడం జరిగింది. చాలామంది కాంగ్రెస్ ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి 5.5 దశాబ్దాలను గమనిస్తే అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి కార్యక్రమాల్ని జయంతుల్ని వర్ధంతులకి మాత్రమే పరిమితం చేసింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని గౌరవించలేదు, రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగించలేదు. మేము అధికారంలోకి వచ్చినాం కాబట్టి కాంగ్రెస్ మీద బురద జల్లాలనే ఉద్దేశం కొద్ది చెప్పట్లేదు. ఎక్కువ సమయం తీసుకోకుండా ఒక 5 ముక్కల లోపల మొత్తం కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు 5.5 దశాబ్దాల కాంగ్రెస్ పాలనలో 5 తరాలు భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ నిర్మాతని బిఆర్ అంబేద్కర్ని అవమానపరిచినటువంటి విధానాల్ని 5 అక్షరాల లోపల చెప్పి ముగించదలుచుకున్నాను. ఈ దేశానికి ఆపద్ధర్మంగా, అంటే దేశానికి స్వతంత్రం వచ్చింది, దేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది, భారతదేశానికి ఎన్నికలు జరిగే కంటే ముందే భారతదేశ ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు. ఎన్నిక కాబడినటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం కాదు, బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం ఎన్నికలు జరగలేదు ఇంకప్పటికి. అప్పుడే మొట్టమొదటిసారిగా భారత రాజ్యాంగానికి సవరణలు చేసిండ్రు జవహర్లాల్ నెహ్రూ గారు. ఇగో ఇక్కడ స్టార్ట్ చేసింది కాంగ్రెస్ పార్టీ, జవహర్లాల్ నెహ్రూ కుటుంబం భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి కార్యక్రమాన్ని. నేను మళ్ళీ చెప్తా ఉన్నా మీకు, 1950లో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఎన్నికలు జరిగి ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారు రాజ్యాంగబద్ధంగా ఎన్నిక కాకంటే ముందే నామినేటెడ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే 2.5 సంవత్సరాలు దాదాపు భారత కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో చర్చించి రాసినటువంటి రాజ్యాంగానికి దాని ఇంక్ తడి ఆరే కంటే ముందే సవరణల దుకాణం మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ, జవహర్లాల్ నెహ్రూ గారు. ఇగో ఇక్కడ స్టార్ట్ చేసిర్రు రాజ్యాంగానికి తూట్లు పొడిచే కార్యక్రమాన్ని. ఇక తర్వాత మొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు చేసినటువంటి పనిని చాలా చేసిండ్రు. I don't want go into all those details. రెండోసారి వారి నెక్స్ట్ జనరేషన్లో వచ్చినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీని తీసుకొచ్చి భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ హక్కులన్నింటినీ తూట్లు పొడిచి తుంగలో తొక్కింది ఎవరంటే రెండో తరంలో వచ్చినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఇది రెండోసారి ఆ కుటుంబం, కాంగ్రెస్ కుటుంబం, గాంధీ నెహ్రూల కుటుంబం భారత రాజ్యాంగానికి రెండోసార్లు తూట్లు పొడిచి ఈ దేశం లోపల ఎమర్జెన్సీ తీసుకొచ్చిండ్రు.
మూడో తరం వచ్చిందనుకోండి. ఆ తర్వాత తరాలకు వచ్చేసరికి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు షాబాను అనేటువంటి ఒక కేసు లోపల కులం మతం ప్రాతిపదికన పక్కన పెట్టి ఎవరైనా భర్త భార్యను విడాకులు ఇస్తే భరణం చెల్లించాలని సుప్రీంకోర్టు బెంచ్ ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. దాన్నే ఈ దేశ చరిత్రలో షాబానో కేసు అని ఒక కేసుగా చెప్పుకుంటూ వస్తారు. షాబానో కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను కాదని భారత రాజ్యాంగానికి సవరణ తెచ్చి ఆర్డినెన్స్ తీసుకొచ్చి పేద ముస్లిం మహిళలకి భరణం దక్కకుండా చేసినటువంటి నాయకుడు ఎవరంటే మూడో తరం ప్రధానమంత్రి గౌరవనీయులు రాజీవ్ గాంధీ గారు. ఇది కాంగ్రెస్లో మూడో తరం వచ్చి కూడా రాజ్యాంగానికి తూట్లు పొడిచినటువంటి కార్యక్రమం. ఇక నాలుగో తరం వచ్చింది. ఈ దేశానికి సర్వోన్నత స్థానం భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి గొప్ప హక్కు ప్రకారం ఈ దేశంలో అందరికంటే గొప్ప స్థానం ఎవరికి ఉంటుందంటే ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకున్నటువంటి ప్రధానమంత్రిని కూడా కాదని, ప్రధానమంత్రి పక్కన ప్రధానమంత్రి కంటే పెద్ద కుర్చీని వేసుకొని యూపీఏ చైర్పర్సన్ హోదాలో ఒక రాజ్యాంగేతర శక్తిగా 10 సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించేందుకు శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రయత్నం చేసిర్రు. భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచిండ్రు. పేరుకే మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి కూర్చోబెట్టిండ్రు. కానీ రాజ్యాంగం గౌరవించి రాజ్యాంగం ఇచ్చినటువంటి అతిపెద్ద స్థానం ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వారిని ఓ మౌనమునిని చేసి, ఓ కీలుబొమ్మని చేసి, ఒక రాజ్యాంగేతర శక్తిగా యూపీఏ చైర్పర్సన్గా సోనియా గాంధీ నాలుగో తరంలో భారత రాజ్యాంగాన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టింది. ఇప్పుడు వచ్చిండు ఒక ఆయన లీడర్ ఆఫ్ అపోజిషన్ అని ఇప్పుడు ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఐదో తరం చేసిన ఆఖరి పని చెప్పి ముగిద్దాం ఈరోజు ప్రెస్ మీట్ని. ఈ దేశ ప్రధానమంత్రి, ఈ దేశ క్యాబినెట్ అన్నిటికంటే సర్వోన్నతమని భారత రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిండ్రు. ఆ క్యాబినెట్ ఒక తీర్మానం చేసింది ప్రధానమంత్రి అధ్యక్షతన కూర్చొని, ఒక ఆర్డినెన్స్ను పాస్ చేసింది భారత ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో భారతదేశ క్యాబినెట్. 543 మంది ఎంపీలలో ఒక MP Rahul Gandhi. He was not the party president, he is not a cabinet minister, he is not above the constitution. కానీ గిట్లే ఒక మీడియా సమావేశం పెట్టి భారత ప్రధానమంత్రి నాయకత్వంలో, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో మొత్తం క్యాబినెట్ మంత్రులంతా కలిసి అప్రూవల్ చేసి తీసుకొచ్చినటువంటి ఒక ఆర్డినెన్స్ని మీడియా సమావేశంలో చించి చెత్తబూటలేసి భారత రాజ్యాంగాన్ని మరొకసారి అవమానించింది ఇంకొక తరం నాయకుడు రాహుల్ గాంధీ గారు తప్ప ఇంకొకరు కాదు. Starting from Nehru to Rahul Gandhi, ఐదు జనరేషన్స్ వస్తే ఐదు జనరేషన్లు భారత రాజ్యాంగాన్ని ఎట్లా తుంగలో దొక్కాలని చూసిరు తప్ప ఇంకొకటి కాదు. ఇలా లీడర్ ఆఫ్ అపోజిషన్ ఒక కొత్త కథ చెప్తున్నాడు. చేతిలో పుస్తకం పట్టుకొని తిరుగుతున్నారు, చిన్న పుస్తకం, సేవ్ కాన్స్టిట్యూషన్, సేవ్ కాన్స్టిట్యూషన్ అని. చేసిన తప్పులకి నేను చెప్పిన ఐదే తప్పులు చెప్పిన, ఈ ఐదు తప్పులకి మీ ఐదు తరాలు చెంపలేసుకొని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బొమ్మ దగ్గర తప్పైందని చెప్పి చెంపలేసుకొని, భారత రాజ్యాంగమా మమ్మల్ని క్షమించమని వాళ్ళు ప్రజల దగ్గరికి రాగాలి తప్ప జేబులో కాన్స్టిట్యూషన్ పెట్టుకొని ఇలా ఏదో స్టేట్మెంట్ ఇచ్చిండు, తెల్ల టీషర్ట్లు వేసుకున్నట్టు అందరు తిరగాలన్నట్ట.